ఏంటే నన్ను బయటికి గంటేస్తావు నువ్వు? ఎవడైనా సరే ఛాలెంజ్ రా.
ఇవన్నీ తీసుకెళ్లి కారులో పెట్టు. నేను కస్తూరికి బట్టలు తీసుకుని బిల్లు కట్టేసి వచ్చేస్తాను. ఆ శారీగా లొన్ను కారిచితేను.
ఆంటోనీ, ఏదో కొనాలన్నావు కదరా.
అది అది
సిగ్గుపడతావేంటి, చెప్పు.
అది నా సెకండ్ సెటప్కి జాకెట్ లోపల వేసుకుంటారే బ్రా, అది
బ్రా సైజ్ ఎంత
తెలీదన్నా.
తెలీదా? వీళ్ళలో ఎవరి సైజ్ ఉంటుంది?